Hi friends, welcome to our channel D B Study Hub. ఈరోజు క్లాస్లో భాగంగా మనం ninth class new text book రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నటువంటి న్యూ టెక్స్ట్ బుక్ జీవశాస్త్రానికి సంబంధించి లాస్ట్ వీడియోకు కంటిన్యూషన్గా ఈరోజు మరి ఒక క్లాస్తో మీ ముందుకు వస్తున్నాము. సో చూసుకుంటే మనకు నైన్త్ క్లాస్ జీవశాస్త్రం అండి. న్యూ టెక్స్ట్ బుక్లో మనకు ఉన్నటువంటి లెసన్స్ ఏంటండి, మూడు లెసన్స్ అయితే మనకు ఉండడం జరిగింది. ఓకే, అందులో మనం ఫస్ట్ లెసన్ మనం చెప్పుకోవడం జరుగుతుందండి. అది ఫస్ట్ లెసన్ ఏంటండి, జీవుల మౌలిక ప్రమాణము. ఓకే, ఇందులో మనం ప్రతిదీ కూడా చెప్పుకోవడం జరిగింది. ఎంతవరకు అంటే మనకు సో ఇక్కడ వరకు కూడా మనం కంప్లీట్ చేసుకున్నామండి. కణంలోని భాగాలు ఇక్కడ వరకు మనకు లాస్ట్ వీడియోలో కంప్లీట్ అయ్యింది. కణంలోని భాగాల వరకు లాస్ట్ వీడియోలో కంప్లీట్ అయ్యిందండి. ఈ వీడియోలో మనం ప్లాస్మా పొర, కణత్వచం ఇక్కడ నుంచి మొదలు పెడదాము. ఓకే, టెక్స్ట్ బుక్ మొత్తాన్ని కూడా కూలంకషంగా దాన్ని అవగాహన చేసుకొని బిట్ ఓరియంటేషన్లో, అంటే సోది కాకుండా బిట్ ఓరియంటేషన్లో ఏ విధంగా అయితే ఎగ్జామినేషన్ హాల్లో వస్తుందో బిట్టు, ఆ విధంగా మనకు ఒక నోట్స్ అయితే తయారు చేయడం జరిగిందండి. ఈ విధంగానే మనకు సైన్స్ మరియు social three to tenth class వరకు న్యూ సిలబస్ ఆధారంగా నోట్స్లు అయితే తయారు చేసి ఉంచామండి. సైన్స్ సోషల్ మొత్తం కంప్లీట్గా ఆ బుక్స్ అన్నీ కూడా మీకు చాలా ఎక్కువ బుక్స్ ఉంటాయండి, మీరు చూసే ఉంటారు. ఎక్కువ సిలబస్ కూడా మనకు సైన్స్ సోషలే. ఓకే, ఆ టెక్స్ట్ బుక్స్ అన్నీ కూడా సగానికి పైగా టెక్స్ట్ బుక్లు మనకు సైన్స్ సోషల్లో ఉండడం జరుగుతుంది. సో దీన్ని మనం నోట్స్ రూపంలో తయారు చేసి ఉంచామండి. ఓకే, నోట్స్ కావాలనుకున్న వాళ్ళు ఇక్కడ ఇచ్చినటువంటి వాట్సాప్ నెంబర్కు కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా, డీటెయిల్స్ అనేది మీకు చెప్పడం జరుగుతుంది. ఓకే, ఈరోజు క్లాస్లో చూసుకుంటే చివరి వరకు చూడండి, మంచి నోట్స్ అండి ఇది. ఓకే, మంచి నోట్స్ కాబట్టి చివరి వరకు క్లాస్ వినండి. ఓకే, నెక్స్ట్ ప్లాస్మా పొర కణత్వచం. కణం యొక్క పదార్థాన్ని దాని బాహ్య వాతావరణం నుండి వేరు చేసేటువంటి బాహ్య పొరనే మనం ఏమంటామండి, కణత్వచం లేదా ప్లాస్మా పొర అంటారు. ఓకేనా, కణం లోపలికి బయటికి కొన్ని పదార్థాల ప్రవేశాన్ని నిష్క్రమణను ఇది అనుమతిస్తుంది. ఓకే, అంటే ప్రవేశించడానికి మరియు నిష్క్రమించడానికి, వదిలివేయడానికి, అంటే కొన్ని పదార్థాలను వదిలివేయడానికి కణం లోపలికి బయటికి మనకు అనుమతి ఇచ్చేది ఏదండి, ప్లాస్మా పొర. ఓకేనా, దీనిని వరణాత్మక పారగమ్య త్వచం అని అంటారు. దీనినే మనం విచక్షణా స్తరం అని కూడా అంటారండి. ఓకే, దీన్ని ఏమంటారండి, కణత్వచాన్ని మనం ఏమంటారు, వరణాత్మక పారగమ్య త్వచం లేదా విచక్షణా స్తరం అని కూడా అంటారు. నెక్స్ట్ బిట్ అండి, సిఓ టూ మరియు ఓ టూ వాయువులు కణత్వచం ద్వారా లోపలికి బయటకు వ్యాపనం ప్రక్రియ ద్వారా రవాణా అవుతాయి. ఓకే, వ్యాపనం ప్రక్రియ ద్వారా సిఓ టూ మరియు ఓ టూ వాయువులు అనేవి దేని నుంచి అండి? కణత్వచం ద్వారా కణత్వచం ద్వారా లోపలికి బయటకు వ్యాపన ప్రక్రియ ద్వారా రవాణా అవుతాయి. కణాల బాహ్య వాతావరణంలోని కణాల లోపలి ఉన్నదానితో పోలిస్తే సిఓ టూ గాఢత తక్కువగా ఉంటుంది. ఓకేనా? బాహ్య వాతావరణంలోని కణాల లోపల ఉన్నదానితో పోలిస్తే సిఓ టూ గాఢత అనేది తక్కువగా ఉంటుందండి బాహ్య వాతావరణంలో. ఓకే, కణం లోపల ఓ టూ గాఢత తగ్గినప్పుడు వ్యాపన ప్రక్రియ ద్వారా ఓ టూ కణంలోకి ప్రవేశిస్తుంది. ఇప్పుడు చెప్పుకున్నాం కదండి, సిఓ టూ ఓ టూ ఈ రెండు కూడా వ్యాపన ప్రక్రియ ద్వారా కణత్వచం ద్వారా వెళ్తాయండి లోపలికి బయటికి. ఓకేనా? అంటే ఓటు యొక్క గాఢత తగ్గినప్పుడు వ్యాపన ప్రక్రియ ద్వారా కణం లోపలికి ఓటు ప్రవేశిస్తుంది, ఆక్సిజన్ అండి. నెక్స్ట్ నీరు వ్యాపన నియమాన్ని పాటిస్తుంది. ఈ నీరు అనేది వ్యాపన నియమాన్ని పాటిస్తుంది. వరణాత్మక పారగమ్య త్వచం ద్వారా జరిగే నీటి అణువుల కదలికను ద్రవాభిసరణం అంటారు. ఓకే, ద్రవాభిసరణం అంటే ఏంటండి? వరణాత్మక పారగమ్య త్వచం ద్వారా జరిగే నీటి అణువుల యొక్క కదలికను మనం ద్రవాభిసరణం అని అంటారు. వరణాత్మక పారగమ్య త్వచం ద్వారా ద్రావిత గాఢత అధికంగా ఉన్న వైపుకు నీటి నికర వ్యాపనాన్ని ద్రవాభిసరణం అని అంటారు. ఓకే, ఇక్కడ మనకు మూడు వర్డ్స్ అయితే ఇంపార్టెంట్ అండి. త్రీ వర్డ్స్ అంటే ఇక్కడ మనకు చాలా ఇంపార్టెంట్. చూసుకుంటే హైపోటోనిక్, ఐసోటోనిక్ మరియు హైపర్టోనిక్, ఈ మూడింటిని కంపారిజన్ చేసుకుని చదివితే చాలా ఈజీగా ఉంటుంది. ఓకే, హైపోటోనిక్ అండి, ఇందులో కణం ఉబ్బుతుంది. అంటే ఓవరాల్గా చూసుకుంటే ఇందులో కణం అనేది ఉబ్బుతుంది. దీని ఎక్స్ప్లెనేషన్ చెప్పుకుందాము. ఐసోటోనిక్లో కణం అనేది అదే పరిమాణంలో ఉంటుంది. ఐసో ఐసో కణం అనేది అదే పరిమాణంలో ఉంటుంది. నెక్స్ట్ హైపర్ హైపర్టోనిక్లో కణం అనేది కుంచుకుపోతుంది హైపర్టోనిక్లో. ఓకేనా? ఇవి ఈ మూడును, ఈ మూడింటి గురించి కూడా మనం చెప్పుకుందామండి. ఓకే, ఇక్కడ ఐసోటోనిక్ గురించి చెప్పుకున్నాం కదా, ఇందులో కణం అనేది ఉబ్బుతుంది. కణాన్ని ఆవరించి ఉన్న మాధ్యమంలోని నీటి గాఢత కణంలోని నీటి కన్నా ఎక్కువగా ఉంటే, అనగా కణానికి వెలుపల ఉన్నటువంటి ద్రావణం తక్కువ గాఢత కలిగి ఉందని అర్థం అండి. ఓకేనా? కణానికి వెలుపల ఉన్న ద్రావణం తక్కువ గాఢత కలిగి ఉందని అర్థం. కనుక ద్రవాభిసరణం ద్వారా కణం నీటిని గ్రహిస్తుంది. అటువంటి ద్రావణాన్ని అల్పగాఢత ద్రవ ద్రావణం లేదా ఐసోటోనిక్ ద్రావణం అని అంటారు. ఇందులో కణం అనేది ఏ విధంగా అడుగుతారంటే కణం అనేది ఉబ్బుతుంది కదండి, అది ఏ విభాగంగా మనం చెప్పుకోవచ్చు అంటే ఐసో హైపోటోనిక్ అండి. ఏంటి? హైపోటోనిక్. నెక్స్ట్ ఐసోటోనిక్ గురించి చెప్పుకుందామండి. ఇందులో ఐసోటోనిక్లో ఏమవుతుందండి? కణం అనేది అదే పరిమాణంలో ఉంటుంది. కణాన్ని ఆవరించి ఉన్న మాధ్యమం యొక్క నీటి గాఢత కణంలోని నీటి గాఢతకు సమానంగా ఉంటే, ఓకే, కణంలోని నీటి గాఢతకు సమానంగా ఉంటుందండి ఐసోటోనిక్లో. అదే హైపోటోనిక్లో చూసుకుంటే కణంలోని నీటి గాఢత కన్నా ఎక్కువగా ఉంటుందండి. ఓకేనా? ఇక్కడ ఐసోటోనిక్లో చూసుకుంటే నీటి గాఢతకు సమానంగా ఉంటే నీటికి కణత్వచం గుండా నికర కదలిక ఉండదు. అందువల్ల ద్రావణాన్ని సమగాఢత ద్రావణం లేదా ఐసోటోనిక్ ద్రావణం అని అంటారు. నెక్స్ట్ హైపర్టోనిక్ అండి. Okay, hypotonic, isotonic, next hypertonic. కణం కుంచించుకుపోతుంది. ఇందులో కణం అనేది కుంచించుకుపోతుందండి. ఓకేనా? కణాన్ని ఆవరించి ఉన్న మాధ్యమంలోని నీటి గాఢత కణంలోని నీటి గాఢత కంటే తక్కువగా ఉంటే బయట ద్రవం ఎక్కువ గాఢత కలిగి ఉందని అర్థము. కనుక కణం ద్రవాభిసరణ ద్వారా నీటిని కోల్పోతుంది. అటువంటి ద్రావణాన్ని అధిక గాఢత గల ద్రావణం లేదా హైపర్టోనిక్ అని అంటారు. ఇక్కడ మనకు మూడు ఇచ్చారండి. అందులో మనకు చూసుకుంటే ఫస్ట్ హైపోటోనిక్, ఇందులో కణం అనేది ఏ విధంగా ఉంటుందండి? ఉబ్బుతుంది. నెక్స్ట్ ఐసోటోనిక్, ఇందులో కణం అనేది అదే పరిమాణంలో ఉంటుంది. నెక్స్ట్ హైపర్టోనిక్, ఓకేనా, ఇందులో కణం అనేది కుంచించుకుపోతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మనకు గుడ్డు గుడ్డు యొక్క పై పెంకు ఉంది కదండి, ఆ పెంకులో దేన్ని కలిగి ఉంటుందంటే మనకు కాల్షియం కార్బోనేట్. ఆ పెంకు అనేది కాల్షియం కార్బోనేట్తో కలిగి ఉంటుంది. గుడ్డు ఉబ్బడానికి కారణం చూసుకుంటే మనకు ద్రవాభిసరణం. ద్రవాభిసరణమే గుడ్డు ఉబ్బడానికి కారణం అండి. ఓకే, నెక్స్ట్ బిట్, మొక్కలు వేర్ల ద్వారా నీటిని పీల్చుకోవడం కూడా మనకు ద్రవాభిసరణకు ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చండి. ద్రవాభిసరణకు ఎగ్జాంపుల్గా ఇక్కడ గుడ్డు ఉబ్బడం అనేది ఒకటే. నెక్స్ట్ మొక్కలు వేర్ల ద్వారా నీటిని పీల్చుకోవడం కూడా ద్రవాభిసరణానికి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ కణం యొక్క జీవితంలో వాయువులు మరియు నీటి మార్పిడికి వ్యాపనం ముఖ్యమైనది. వ్యాపనం అనేది ముఖ్యమైనది దేనికంటే కణం యొక్క జీవితంలో వాయువులు మరియు నీటి మార్పిడికి. నెక్స్ట్ బిట్ చూసుకుంటే ప్లాస్మా పొర చూసుకుంటే ఇక్కడ మృదువైనది. ప్లాస్మా పొర అనేది మృదు మృదువైనది అండి. ఇది లిపిడ్లు మరియు ప్రోటీన్లతో పెంపొందించబడుతుంది. కణత్వచానికి ఉండే సాగే గుణం వల్ల అది కణానికి వెలుపల గల ఆహారం, ఇతర పదార్థాలను చుట్టుముట్టి కణంలోకి గ్రహించడానికి తోడ్పడుతుంది. ఈ ప్రక్రియనే చూసుకుంటే ఎండోసైటోసిస్ అంటారు. ఎండోసైటోసిస్ అంటే ఏంటంటే కణత్వచానికి ఉండే సాగే గుణం వల్ల అది కణానికి వెలుపల గల ఆహారం, ఇతర పదార్థాలను చుట్టుముట్టి కణంలోకి గ్రహించడాన్ని తోడ్పడుతుంది. ఈ ప్రక్రియను మనకు ఎండోసైటోసిస్ అంటారు. ఓకేనా? ఈ ఎండోసైటోసిస్ ప్రక్రియ ద్వారా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎండోసైటోసిస్ ప్రక్రియ ద్వారా ఆహారాన్ని గ్రహించే జీవి అమీబా. అమీబా. ఓకేనా? ఎగ్జాంపుల్ ఏంటండి? అమీబా. ఓకే, నెక్స్ట్ చూసుకుంటే కణకవచం. నెక్స్ట్ ఏంటండి? కణకవచం. కణకవచాన్ని మొక్కలు కలిగి ఉంటాయి. ఈ కణకవచాన్ని మొక్కలు కలిగి ఉంటాయండి. కణకవచం ప్లాస్మా పొర వెలుపల ఉంటుంది. ఓకే, జంతువుల్లో మనకు కణకవచం అనేది కనిపించదు. ఓకే, ఇక్కడ మొక్కల్లో కణకవచాన్ని కలిగి ఉంటాయి. మొక్కలు కణకవచం దేనితో నిర్మితమై ఉంటుంది అంటే సెల్యులోజ్. ఓకే, సెల్యులోజ్ ఇంపార్టెంట్ అండి. మొక్కల యొక్క కణకవచం దేనితో నిర్మితమై ఉంటుందంటే సెల్యులోజ్. సెల్యులోజ్ ఒక సంక్లిష్ట పదార్థం మరియు మొక్కలకు దృఢమైన నిర్మాణాన్ని అందించేదండి. ఓకే, మొక్కలకు దృఢమైన నిర్మాణాన్ని మరియు సంక్లిష్ట పదార్థంగా దేన్ని చెప్పుకోవచ్చండి? సెల్యులోజ్. ఓకే, నెక్స్ట్ కణద్రవ్య సంకోచం. సజీవ మొక్క యొక్క కణం ద్రవాభిసరణ ద్వారా నీటిని కోల్పోయినప్పుడు కణకవచానికి దూరంగా కణంలోని పదార్థాలు కుంచించుకుపోవడం లేదా సంకోచం చెందుతాయి. ఈ దృగ్విషయాన్నే కణద్రవ్య సంకోచం అని అంటారు. ఓకే, కణద్రవ్య సంకోచం అని అంటారండి. ఓకే, ఇక్కడ మనకు కణం వరకు ఈరోజు చెప్పుకున్నామండి. నెక్స్ట్ కేంద్రకం, మిగతా లెసన్ కూడా మనం చెప్పుకుందాము. ఆ విధంగానే మొత్తం నైన్త్ క్లాస్ బయాలజీ మొత్తం కంప్లీట్ చేసుకుందాము. రోజువారీ మార్నింగ్ వీడియోలో మనకు నోట్స్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో అనేది వస్తుంది. అదేవిధంగా సాయంత్రం వీడియోలో ఒక ఆన్లైన్ టెస్ట్ని, అంటే మనం నిర్వహిస్తున్నటువంటి మెగా ఆన్లైన్ టెస్ట్ సిరీస్లో ప్రతి ఆన్లైన్ టెస్ట్ సిరీస్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ సాయంత్రం పూట మీకు ఒక వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఓకేనా? మార్నింగ్ నోట్స్ని, అదేవిధంగా ఈవినింగ్ ఏమో మనకు ఆన్లైన్ టెస్ట్ సిరీస్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందండి. ఓకేనా? Thank you thank you for watching.